హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాటి లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో అంగన్వాడీ జాబ్స్ helper జాబ్స్, anganwadi helper జాబ్స్ గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో దాని గురించి మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి అయితే యూజ్ అవుతుందన్నమాట. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి వెళ్తే కనుక, ఆంధ్రప్రదేశ్లో మహిళలకు అత్యంత ఉపయోగకరమైన ప్రభుత్వ ఉద్యోగాల్లో ఒకటి అంగన్వాడీ helper జాబ్స్ అనమాట. సో అంగన్వాడీ helper జాబ్స్ గురించి చెప్పడం జరుగుతుంది. గ్రామాలు, పట్టణాల్లోని ICDS integrated child development services సెంటర్లలో ఈ పోస్టులకు నియామకాలు అయితే జరుగుతాయన్నమాట. ఏపీలో అంగన్వాడీ హెల్పర్ 4687 జాబ్స్ని అయితే, సో ఈ యొక్క 4687 అంగన్వాడీ helper జాబ్స్ని అయితే నియామకానికి ప్రభుత్వం, మన ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ జాబ్స్కి సంబంధించి పూర్తి వివరాలు అయితే సో చెప్పడం అయితే జరుగుతుంది. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో దీనికి అర్హత కనుక చూసుకున్నట్టయితే అభ్యర్థి స్థానిక గ్రామ వార్డుకి చెందిన వారే ఉండాలన్నమాట. సో సొంత గ్రామానికి చెందిన వాళ్ళే ఉండాలన్నమాట ఈ యొక్క జాబ్కి అప్లై చేసుకోవడానికి. కనీసం విద్యార్హత వచ్చేసి 10వ తరగతి ఉత్తీర్ణత చెంది ఉండాల్సి ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో 5వ, 8వ తరగతి కూడా సరిపోతుంది. నెక్స్ట్ వయస్సు పరిమితి కనుక చూసుకున్నట్టయితే 21 సంవత్సరాల నుండి 35 సంవత్సరాలు అయితే మీకు వయసు అయితే ఉండాల్సి ఉంటుంది ఈ యొక్క జాబ్కి అప్లై చేసుకోవడానికి. అభ్యర్థి వివాహిత, వితంతువు, విడాకులు పొందిన మహిళ అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే బాధ్యతలు కనుక చూసుకున్నట్టే, అంటే జాబ్ రోల్ ఎలా ఉంటుంది చూసుకున్నట్టయితే, పిల్లలకు పోషకాహారం అందించడం, ఆ యొక్క అంగన్వాడీ సెంటర్ ఏదైతే ఉందో సో దాన్ని శుభ్రతను కాపాడటం, అలాగే అంగన్వాడీ టీచర్కి సహాయం చేయడం, గర్భిణీ స్త్రీలు, బాలింతల ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం లాంటి బాధ్యతలు అయితే మీరు చేయాల్సి ఉంటుందన్నమాట. శాలరీ ఎలా ఉంటుందంటే, దీనికి జీతం ఎలా ఉంటుందంటే అంగన్వాడీ హెల్పర్ జీతము 7,000 నుండి 10,000 వరకు ఉంటుందన్నమాట. 10,000 రూపాయల వరకు మీకు పొందవచ్చు ఈ యొక్క జాబ్కి సెలెక్ట్ అయిన తర్వాత. ప్రభుత్వ సవరణల ఆధారంగా మార్చవచ్చు అనమాట. అదనపు ప్రోత్సాహకాలు కూడా అందుతాయి, మీకు అదనపు ప్రోత్సాహం కూడా ఉంటుంది. తర్వాత latestnews ఏంటంటే, ప్రభుత్వం ఇటీవల 4687 మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా మార్చే నిర్ణయం అయితే తీసుకుంది. సో దీంతో కొత్తగా అంగన్వాడీ హెల్పర్ పోస్టుల నియామకానికి అనుమతి అయితే లభించిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా 4687 పోస్టులు భర్తీ చేసే అవకాశం అయితే ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అర్హత కలిగిన వాళ్ళు ఈ యొక్క జాబ్కి అప్లై అయితే చేసుకోండి. ఎంపిక విధానం ఎలా ఉంటుంది, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, మీ యొక్క మెరిట్ ఆధారంగా స్థానిక మహిళలకు ప్రాధాన్యం అయితే ఇస్తారనమాట. మెరిట్ ఆధారంగా ఎంపిక అయ్యే విధానం అయితే ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత నియామకం జరుగుతుందన్నమాట. తర్వాత దరఖాస్తు విధానం ఎలా అప్లై చేసుకోవాలంటే నోటిఫికేషన్ వెలువడిన తర్వాత అధికారిక వెబ్సైట్ ద్వారా మీరు దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. కొన్నిసార్లు ఆఫ్లైన్ అప్లికేషన్ కూడా ఉంటుందన్నమాట. సో ఇలా మీరు అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట నోటిఫికేషన్ విడుదలైన తర్వాత. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే. Thanks for watching.